ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము శ్రావణ పౌర్ణమి అంటే రాఖీ పౌర్ణమి. రాఖీ పౌర్ణమి రోజునే జంధ్యము అనేటువంటిది కూడా మార్చుకోవాలా? ఎక్కువ మందిలో సందేహం ఉంటుంది, ఈ రోజు ఎందుకు మార్చుకోవాలి అంటే ఇది వాస్తవంగా కొంతమందికే ఉంటుంది ఈ ఆచారము అనేటువంటిది. ఈ రోజున బ్రాహ్మణులు కావచ్చు మొదలైనటువంటి వారు ద్విజులు అంటారు. నదిలోనో చెరువులోనో బావి వద్దో ఎక్కడైనా సరే స్నానాలు అనేవి ఆచరించి నూతన యజ్ఞోపవీతాన్ని ధరిస్తారు. యజ్ఞోపవీతం అంటే జంధ్యం, ఆ జంధ్యము అనేది ధరిస్తారు. అందుకే ఇది jandhyala pournami అని కూడా అంటారు. రాఖీ పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి, రాఖీ పౌర్ణమి, jandhyala pournami అని కూడా ఈ పౌర్ణమినే పిలుస్తారు. అందుకే ఇది జంధ్యాల పౌర్ణమిగా ప్రసిద్ధి చెందింది. కాగా కొత్తగా ఉపనయనము అనేది అంటే థ్రెడ్ మ్యారేజ్ అనేది చేస్తారు. ఉపనయనము చేయటము, దాన్ని ఒడుగు అని కూడా అంటాము. ఈ ఉపనయం అయినటువంటి వాళ్ళకి ఈ శ్రావణ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఉపాకర్మ జరిపించటం అనేది జరుగుతుంది. ఈ రోజునే ఉపాకర్మ జరిపిస్తారు. ఈ రోజున జనరల్గా జంధ్యము అనేటువంటిది మార్చుకుంటారు. ఇంత మునుపు ఆల్రెడీ జంధ్యం ఉన్నటువంటి వారు పాత జంధ్యాన్ని తీసి కొత్తగా జంధ్యము అనేటువంటిది మరొకటి కొత్తది ధరించటం అనేది జరుగుతుంది. పురుషుల్లో ఉపనయనం కాని వారికి ఈ జంధ్యం అనేది ఎసెన్షియల్ కాదు, వేసుకోరు అసలు. ఎప్పుడైనా సరే జంధ్యం అనేది ధరించరు. ఉపనయనము అయింది అని అంటే మాత్రం తప్పనిసరిగా జంధ్యము అనేది ధరిస్తారు. అందుకనే ఈ జంధ్యం ధరించే పౌర్ణమి కాబట్టి jandhyala pournami, శ్రావణ పౌర్ణమి అని అంటాము. అంటే అప్పటి వరకు ఉన్నటువంటి యజ్ఞోపవీతం తొలగించి, యజ్ఞోపవీతం అంటే జంధ్యం, దాన్ని తొలగించి కొత్త జంధ్యము అనేటువంటిది ఈ రోజున దానికి కొత్త జంధ్యానికి పసుపు రాసి చక్కగా అది జంధ్యము అంటే అది 9 వరుసలతో ఉంటుంది. తెల్లటి నూలు పోగు అంటే దారము 9 వరుసల్లో వేస్తారు. అదొక ప్రాసెస్ ఉంటుంది. జంధ్యము కూడా ఆ నూలు పోగులు అనేది అది ఉడకపెట్టి చేసి సమ్ ప్రాసెస్ చేస్తారు. చేసిన తర్వాత అది 9 ముడులు అనేది వేస్తారు నాన్న. పసుపు అనేటువంటిది రాసుకొని ఆల్రెడీ ముడి వేసే అమ్ముతుంటారు మార్కెట్లో ఆ జంధ్యము అనేటువంటిది. అది దానికి పసుపు అనేది రాసి పాత జంధ్యాన్ని తీసి కొత్త జంధ్యం ధరిస్తారు. అయితే ఇప్పుడు ఒకప్పుడు మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాల్లో కూడా ఇది ఎక్కువగా ఉంటుండేది. అన్ని ప్రాంతాల వాళ్ళు కూడా వాస్తవంగా చేస్తుండే వాళ్ళే jandhyala pournami జంధ్యము అనేది మార్చుకోవటము. ఆ జంధ్యం మార్చుకోవడం గాయత్రి మంత్రాన్ని చదువుతారు చక్కగా. ఈ రోజు ఎక్కువగా గాయత్రి అమ్మవారిది మంత్రము అనేది ఉంటుంది నాన్న. ఆ మంత్రం తప్పనిసరిగా చదువుతారు ఈ రోజు. చదివి ఆ తర్వాతనే ఆ పాత జంధ్యాన్ని తీసి కొత్త జంధ్యము అనేది కొత్త జంధ్యానికి పసుపు రాసి ఆ రోజు ధరించటము, వేసుకోవటం అనేది జరుగుతుంది. ఈ రోజే ప్రత్యేకత అది. అందుకే ఇది jandhyala pournami. ఈ రోజు మాత్రమే అన్నమాట. రాఖీ పండుగ రోజునే రాఖీ పౌర్ణమి అంటాము, jandhyala pournami అని చెప్పేసి కూడా పిలుస్తూ ఉంటాము. ఈ జంధ్యము అనేటువంటిది తప్పనిసరిగా ఉపనయనము అయినటువంటి వాళ్ళు తప్పనిసరిగా అది మార్చుకోవటము అనేది జరుగుతుంది.